అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. అలానే ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క జీవిత చరిత్రను తెలుసుకుందాం. పెద్ద hanuman jayanthi సందర్భంగా మే ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ఆంజనేయ స్వామి యొక్క జీవిత చరిత్రను తెలుసుకుందాం. పెద్ద hanuman jayanthi సందర్భంగా మే ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు హనుమంతుడు వాయుపుత్రుడు అంజన తనయుడు పుంజికస్థల అనే అప్సరస శాప కారణంగా కుంజరుడనే వానర శ్రేష్ఠునికి కుమార్తెగా అంజనాదేవిగా జన్మించింది. ఆమెను కేసరి అనే వానరుడికి ఇచ్చి వివాహం చేశారు. వారు చాలా కాలం సంసారం చేశారు. సంసారంతో విసిగిపోయిన కేసరి తపస్సుకు వెళుతూ వాయుదేవుడిని ఆరాధిస్తూ కాలం గడపమని చెప్పి వెళ్తారు. భర్త ఆజ్ఞ మేరకు అంజనాదేవి వాయుదేవుడిని సేవిస్తూ ఉండేది. అంజన భక్తికి వాయుదేవుడు ప్రసన్నుడు అయ్యి తన గర్భమునందున శివుడి తేజస్సు ఆమెకు ఇవ్వగా ఆమె గర్భం దాల్చింది. అలా ఆమెకు జన్మించిన కుమారుడే ఆంజనేయ స్వామి. చిరంజీవి హనుమాన్. హనుమంతుడికి చిరంజీవి అనే మరొక పేరుంది. ఆయన చిరంజీవి కావడానికి హనుమంతుడనే పేరు ఏర్పడడం వెనుక ఆసక్తికరమైన గాథ ఉంది. ఆంజనేయుడు ఒకరోజు ఆకలిగా ఉన్న సమయంలో సూర్యుడిని పండుగ భావించి పట్టుకొనబోయాడు. ఆ రోజు సూర్యగ్రహణం కనుక సూర్య భగవానుడిని మింగేందుకు రాహువు వచ్చి సిద్ధంగా ఉన్న సమయంలో ఆంజనేయుడు సూర్యుడిని పట్టుకొనబోవడంతో ఈ విషయాన్ని ఇంద్రుడి వద్దకు వెళ్ళి రాహు వివరించారు. దీనితో కోపద్రితుడైన ఇంద్రుడు ఆంజనేయుడి వద్దకు చేరి తన చేతిలో ఉన్న వజ్రాయుధంతో ఆంజనేయుడి దవడపై కొట్టాడు. ఈ దెబ్బకు ఆంజనేయుడు స్పృహ కోల్పోయాడు. తన కుమారుడు స్పృహ తప్పడం చూసి ఆవేశానికి లోనైన వాయుదేవుడు వాయువు అయిన స్తంభింపచేశాడు. గాలి లేక లోకాలన్నీ అల్లకల్లోలమయ్యాయి. దేవతలందరూ వాయుదేవుడి వద్దకు వచ్చి వాయుదేవుడి కోపానికి కారణం తెలుసుకొని ఆంజనేయుడి వద్దకు చేరుకుని అనేక వరాలను ఆయనకు ప్రసాదించారు. ఈ వరాల వల్ల ఆంజనేయుడు చిరంజీవి అయ్యాడు.
అంతేకాకుండా రామ రావణ యుద్ధములో లక్ష్మణుడు మూర్ఛబోయిన సమయంలో సంజీవిని పర్వతం తెచ్చి లక్ష్మణుడిని బ్రతికించేందుకు సంతోషించి నందుకు శ్రీరామచంద్రమూర్తి ఆంజనేయుడిని చిరంజీవిగా ఆశీర్వదించినట్లుగా కథనం కాగా, ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టడం వల్ల ఆంజనేయ స్వామివారి దవడ దెబ్బ తగిలి సొట్టబోయింది. దవడను హనువు అంటారు. హనువు దెబ్బ తినడం వల్ల ఆంజనేయ స్వామి వారికి హనుమంతుడు అని పేరు వచ్చింది. ఈ విధంగా ఆయన్ని హనుమాన్ అని పిలుస్తారు. కీర్తిస్తే పొంగిపోయే హనుమ. దేవతల నుండి అనేక వరాలను పొంది ఆంజనేయుడు వరబలం, బాల్యచేష్టలతో మహర్షుల ఆశ్రమాలకు వెళ్ళి అల్లరి పనులు చేయసాగాడు. దీనితో దేవతలు ప్రసాదించిన వరాలను గుర్చి గురించి తెలిసిన మహర్షులు ఆంజనేయుడిని ఏమనేవారు కాదు. రాను రాను అల్లరి పనులు అధికం కావడంతో మహర్షులు, ఏ బలంతో నీవు మమ్మల్ని బాధిస్తున్నావో ఆ బలం నీకు తెలియకుండా పోతుంది. ఎదుటివారు చెబితే గాని నీ బలం నీకు తెలియదు. నీ కీర్తి పొగిడే కొద్దీ నీ బలం వృద్ధి అవుతుంది అని శపించారు. అందువల్ల ఆంజనేయుడు తన బలాన్ని తను మర్చిపోయినట్లు కథనం. అందువలనే స్వామివారిని కీర్తిస్తే ఆయన బలం వృద్ధి చెంది పొంగిపోయి సహాయం చేస్తారు. నవవ్యాకరణ పండితుడు శ్రీ ఆంజనేయ స్వామి వారికి విద్య నేర్పిన గురువు సూర్య భగవానుడు. ఒకసారి ఆంజనేయుడు ప్రత్యక్ష భగవానుడై సూర్యుడు వద్దకు వెళ్ళి, నేను మీ వద్ద విద్య నేర్చుకోవాలనుకుంటున్నాను అని చెప్పాడు. దీనితో నేను నిరంతరం సంచరిస్తుంటాను కదా, నా దగ్గర విద్యను ఏ విధంగా నేర్చుకుంటావు అని ప్రశ్నించారు. సూర్యుడి మాటలను వింటూనే ఆంజనేయుడి శరీరాన్ని పెద్దదిగా చేసి ఉద్యాద్రిపై ఒక కాలును అస్తాద్రిపై ధరింపచేయడం, శరీరమంతా సింధూరం పూయడం హనుమాన్ ఆలయాల్లో చూస్తూ ఉంటాం. సింధూరం అంటే ఆంజనేయుడికి ఇష్టం కావడానికి వెనుక ఆసక్తికరమైన పురాణ కథ ఒకటి ఉంది.
ఒకనాడు హనుమంతుడు సీతాదేవి వద్దకు వెళ్ళి, నాకు ఆకలిగా ఉంది, ఏమైనా తినడానికి పెట్టండి అని సీతాదేవిని అడిగి వేచి ఉన్నాడు. స్థానం స్నానం అనంతరం తిలకధారణలో భాగంగా పాపిట సింధూరమును ధరించి వచ్చిన సీతాదేవిని చూసిన ఆంజనేయుడు, అమ్మ, నుదుట తిలకం ధరించారు కదా, ఇంకా పాపిటపై సింధూరం ఎందుకు అని ప్రశ్నించాడు. ఈ విధంగా ధరించడం వల్ల నీ స్వామి వారికి ఆయుష్ వృద్ధి చెందుతుంది అని సమాధానం ఇచ్చింది సీతమ్మ తల్లి. మరునాడు ఆంజనేయుడి శిరస్సు నుండి పాదాల వరకు శరీరమంతా సింధూరాన్ని ధరించి సభకు వచ్చాడు. ఆంజనేయుడి వేషధారణ చూసి సభలోని వారందరూ నవ్వడం ప్రారంభించారు. దీనితో శ్రీరామచంద్రమూర్తి ఆంజనేయుడు సింధూరమును శరీరమంతా పూసుకొనుటకు కారణం తెలుసుకుని సంతోషించి, హనుమా, నీ వంటి అనన్య భక్తుడు మరొకడు ఉండడు. ఈరోజు మంగళవారం. మంగళవారం నాడు నిన్ను ఎవరైతే సింధూరంతో పూజిస్తారో వారికి నేను ప్రసన్నుడై వారి కోరికలను నెరవేరుస్తాను అని వరం ప్రసాదించాడు ఆ శ్రీరామచంద్రమూర్తి. తమలపాకులు అంటే ఇష్టం. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించడం ఆచారం. ఆంజనేయ స్వామి వారికి తమలపాకులు అంటే ఇష్టం కలగడానికి వెనుక ఒక గాథ ఉంది. శ్రీరాముడి పట్టాభిషేకం జరిగిన కొంతకాలం తరువాత ఒకనాడు ఆంజనేయుడు మధ్యాహ్న సమయంలో అంతఃపురంలోని శ్రీరామచంద్రమూర్తి వద్దకు వెళ్ళాడు. ఆ సమయంలో భోజన అనంతరం సీతాదేవి శ్రీరాముడికి తమలపాకులు మడిచి అందిస్తూ ఉంది. శ్రీరాముడు తాంబూల సేవనం చేస్తూ ఉన్నారు. శ్రీరాముల వారి నోరు ఎరుపుగా ఉంది. అందుకు కారణం ఏమిటి అంటే ప్రశ్నించాడు. దీనితో ఇవి తమలపాకులు, వీటిలో పోక చెక్కలు సున్నం వేసి భోజన అనంతరం సేవించడం వల్ల ఆరోగ్యం కలుగుతుంది అని సీతాదేవి సమాధానం ఇచ్చింది.
ఆ తర్వాత ఈ మాటలను విన్న హనుమంతుడు సంతోషంగా అక్కడి నుండి వెళ్ళి కొద్దిసేపటి తర్వాత శరీరమంతా తమలపాకులను అలంకరించుకుని గంతులు వేస్తూ వచ్చాడు. దీనిని చూసి రాముడు నవ్వుతూ, ఎందుకు తమలపాకులను శరీరమంతా అలంకరించుకున్నావు అని హనుమంతుడిని ప్రశ్నించారు. నోటిలో కొన్ని ఆకులను వేసుకుంటేనే మీ ఆరోగ్యం వృద్ధి చెందుతుంది కదా, మీ ఆరోగ్యం ఎంత వృద్ధి చెందాలని నేను శరీరం అంతా తమలపాకులను ధరించాను అని హనుమంతుడు జవాబిచ్చాడు. ఈ మాటలను విని ఆంజనేయుడిని మెచ్చుకున్న శ్రీ సీతారాములు, నీకు తమలపాకులతో ఎవరైతే పూజలు చేస్తారో వారికి సకల సౌభాగ్యములు కలుగుగాక అని వరం ప్రసాదించారు. ఆంజనేయ స్వామి ఎంత మహిమాన్వితులో వారి వరం కూడా అంతే పవిత్రతం. హనుమంతుడికి తోక పూజను నలభై రోజుల పాటు చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆంజనేయ స్వామి ప్రదక్షిణ ప్రియుడు. జై శ్రీరామ్, జై హనుమాన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. ఈ వీడియో అందరూ కూడా చూస్తారు. Thank you అండి అందరికీ కూడా.